శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగంలో 44వ శ్లోకం. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వమహమీశమీఢ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియాయార్హసి దేవసోఢుం. కనుక ఓ ప్రభు, నా శరీరమును నీ పాదాల కడనిడి సాష్టాంగముగా ప్రణమిల్లుచున్నాను. నీవు సర్వేశ్వరుడవు అయినా నీవు నాయందు ప్రసన్నవగుటకై నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, కుమారుడిని తండ్రి క్షమించినట్లు, మిత్రుడిని మిత్రుడు క్షమించినట్లు, భార్యను భర్త క్షమించినట్లు నా అపరాధమును నీవు క్షమింపుము అంటున్నాడు అర్జునుడు.